గణిత శాస్త్ర నిర్వచనాలు స్వభావం మెథడాలజీలో ఫస్ట్ చాప్టర్ నుంచి బిట్స్ చూద్దాము. ఏ శాస్త్రం మానవ నాగరికతకు అద్దం లాంటిది? ఏ శాస్త్రం మానవ నాగరికతకు అద్దం లాంటిది? గణితం. దీని ఆన్సర్ గణితం. గణితం అనేది మానవ నాగరికతకు అద్దం లాంటిది. నెక్స్ట్ బిట్, గణన కొలతలు, తూకాలు మొదలైన ప్రక్రియలకు అవసరమైన సంజ్ఞలతోనూ గుర్తులతోనూ నిండిన భాండాగారం. ఇక్కడ బిట్టు చూడంగానే ఇది వెంటనే మనకు అర్థమైపోయింది. సంజ్ఞలు, గుర్తులు, మనకు సంజ్ఞలు గుర్తులు అనేవి గణితంలోనే ఉంటాయి కాబట్టి దీని యొక్క ఆన్సరు గణితం. గణితం అనేది దాని యొక్క ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ బిట్, గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడమే గణిత శాస్త్ర భవితవ్యాన్ని దర్శింపచేసే సరి అయిన పద్ధతి అని అభిప్రాయపడిన వారు ఎవరు? గణిత చరిత్రను దాని యథార్థ స్థితిని అధ్యయనం చేయడమే గణిత శాస్త్ర భవిత్యాన్ని దర్శింపచేసే సరైన పద్ధతి అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే హెన్రీ పాయింకేర్. హెన్రీ పాయింకేర్. గన్ అనగా లెక్కించడం. గన్ అనగా మనకి లెక్కించడం. మనకి మ్యాథమెటిక్ అనే పదం మ్యాథమెటిషియన్ అనే గ్రీక్ వర్డ్ నుంచి వచ్చినాయి. ఈ వర్డ్స్ మనకి ఎక్కువ దీన్ని లాటిన్ అండ్ గ్రీక్ వర్డ్స్ నుంచే వస్తాయి అన్నమాట. ఈ మ్యాథమెటిక్స్ అనే పదం మనము గ్రీక్ వర్డ్ నుంచి తీసుకున్నారు, మ్యాథమెటియన్. దీంట్లో గన్ అనగా లెక్కించడం. గన్ అనగా లెక్కించడం అని గుర్తుంచుకోండి. మ్యాంథెన్ అంటే నేర్చుకోవడం, టెక్నీ అంటే కళ. నెక్స్ట్ బిట్ చూద్దాం. మ్యాథమెటిక్స్ అనే పదం మ్యాంథెన్ అండ్ టెక్నీ అనే ఏ భాష పదాల నుండి పుట్టినది? మ్యాథమెటిక్స్ అనే పదం, మ్యాథమెటిక్స్ అనేది మనకి ఇంగ్లీష్ వర్డ్. మ్యాథమెటిక్స్ అనే పదం మనకి గ్రీకు నుంచి తీసుకున్నారనమాట. దీని ఆన్సర్ మనకి గ్రీకు నుంచి తీసుకున్నారు. టెక్నీ అంటే కళ, మ్యాంథెన్ మన్ అంటే లెక్కించడం.
మ్యాంతిన్ అనే గ్రీకు పదానికి అర్థం. మ్యాంతిన్ అనే గ్రీకు పదానికి అర్థం ఏంటంటే నేర్చుకోవడం. దీనికి అర్థం మనకి నేర్చుకోవడం. మ్యాంతిన్ అనగా నేర్చుకోవడం, గన్ అనగా లెక్కించడం. నెక్స్ట్ టెక్నీ అనే పదానికి అర్థం. టెక్నీ అనగా అంటే మనకి సూక్ష్మ పద్ధతి. టెక్నీ అనగా మనకి సూక్ష్మ పద్ధతి అని అర్థం అన్నమాట. నెక్స్ట్ కింది వాళ్ళ గణితానికి సంబంధించని నిర్వచనం ఏది అని గణితానికి సంబంధించని కింది దాంట్లో మనకి గణితానికి సంబంధించని నిర్వచనం ఏది అని అడిగారు. చూడండి, సారాంశం నుండి దత్తాంశాన్ని సాధించే పద్ధతి, ఒక విధమైన తార్కిక నిర్మాణం, సంఖ్యలకు అంతరాలకు సంబంధించిన విషయం, కేవలం భాషా స్వరూప్. ఇక్కడ మనకి దత్తాంశం నుంచి సారాంశానికి వస్తాం కానీ సారాంశం నుంచి దత్తాంశానికి రామన్నమాట. సో దీనికి గణితానికి సంబంధించిన నిర్వచనం ఏంటంటే సారాంశం నుండి దత్తాంశానికి సాధించే పద్ధతి. సో దీని ఆన్సర్ ఏమవుతుంది? 1 అవుతుంది. సారాంశం నుండి దత్తాంశాన్ని సాధించే పద్ధతి అనేది గణితానికి సంబంధించిన నిర్వచనం. ఇది దత్తాంశం నుంచి సారాంశానికి వచ్చింది. నెక్స్ట్ బిట్, ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని గణితాన్ని నిర్వచించిన వారు ఎవరు అని అడిగారు. ఆత్మ యొక్క ఉత్తమోత్తమైన అభ్యాసం ప్రపంచ వృత్తులన్నిటిలోనూ ఇది చక్కనిది అని చెప్పిన వారు ఎవరు అంటే పాస్కెల్. పాస్కెల్ ఈ నిర్వచనం ఇచ్చిన వారు పాస్కెల్. నెక్స్ట్ బిట్టు, ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితం అని చెప్పిన వారు ఎవరు అంటే మనకి బెర్నార్డ్ రస్సెలా, బెంజమిన్ పీర్సా, బెంజమిన్ ఫ్రాంక్లినా లేదా పాస్కెలా. ఊహించే బెంజమిన్ అనేది ఇక్కడ ఇద్దరు ఉన్నారు గుర్తుంచు. బెంజమిన్ పీర్స్ ఒకళ్ళు ఉన్నారు, బెంజమిన్ ఫ్రాంక్లిన్ ఒకళ్ళు ఉన్నారు. సో దీనికి ఆన్సర్ ఏమవుతుందంటే మనకి బెంజమిన్ పీర్స్. ఊహించే విజ్ఞానం బెంజమిన్ పీర్స్. బెంజమిన్ పీర్స్ అనేవాళ్ళు మనకి ఈ నిర్వచనం ఇచ్చారు. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితం. ఊహించే విజ్ఞానం అని చెప్పింది బెంజమిన్ పీర్స్ అన్నమాట. నెక్స్ట్ బిట్టు, విజ్ఞాన శాస్త్రం కంటే మిన్నైనది. విజ్ఞాన శాస్త్రం కంటే మిన్నైనది, అద్భుతమైంది, మానవునికి నిత్య జీవితంలో ఎంతో ఉపయోగపడేది, ప్రశంసనీయమైనది, ప్రదర్శించదగినది గణితం నిర్వచించిన వారు బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఫ్రాంక్లిన్ అనే వ్యక్తి ఫ్రాంక్గా చెప్పాడు అనమాట. ఏమని? విజ్ఞాన శాస్త్రం కన్నా మిన్న గణితం అని చెప్పాడు. ఇది గుర్తుంచుకోండి. ఇది బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఫ్రాంక్లిన్లో ఫ్రాంక్గా చెప్పాడు విజ్ఞాన శాస్త్రం కన్నా గణితం మిన్న అయినదని. దీని ఆన్సరు బెంజమిన్ ఫ్రాంక్లిన్. ఈ నిర్వచనం ఇచ్చిన వారు ఎవరంటే బెంజమిన్ ఫ్రాంక్లిన్. నెక్స్ట్, పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితం అని నిర్వచించిన వారు ఎవరంటే బెర్నార్డ్ రసెల్. బెర్నార్డ్ రసెల్. రసెల్లో రా ఉంది కదా, రా అంటే మీరే మనకి రస్సెల్, అదే రసగుల్లా. రసగుల్లా అనేది స్వీట్గా ఉండిద్ది కదా, స్వీకృతాల నుండి స్వీట్లో స్వీట్గా ఉండిద్ది రసగుల్లా. రా స్వీకృత స్వీట్. రసగుల్లా అనేది తీయగా ఉండిద్ది, తీయగా అంటే స్వీట్, స్వీకృతాల నుంచి స్వీట్ గుర్తుంచుకోండి. సో దీని ఆన్సర్ మనకి బెర్నార్డ్ రస్సెల్. బెర్నార్డ్ రస్సెల్ పరస్పర సంగతాలైన స్వీకృతాల నుండి తప్పనిసరిగా ఉత్పన్నమయ్యే ఫలితాల సమగ్ర చర్చే గణితాన్ని నిర్వచించిన వారు బెర్నార్డ్ రస్సెల్. నెక్స్ట్ బిట్, గణిత శాస్త్రానికి మూలమైనది. గణిత శాస్త్రానికి మూలమైనది ఏంటి అంటే హేతువాదం. హేతువాదం అనేది గణిత శాస్త్రానికి మూలమైనది. నెక్స్ట్ బిట్, గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది గణిత స్వభావ లక్షణం అన్నమాట. గణిత స్వభావ లక్షణం, గణితం ఖచ్చితమైన, అందమైన, లోతైన నిర్మాణాలతో వ్యవహరిస్తుంది అనేది గణిత స్వభావ లక్షణం. సో దీని ఆన్సరు గణిత స్వభావ లక్షణం అవుతుంది. నెక్స్ట్ బిట్, ప్రిన్సిపియా మేధామేటిక గ్రంథాన్ని రాసిన వారు ఎవరంటే బెర్నార్డ్ రసెల్, ఏఎన్ వైట్ హెడ్లు. ఇది మనకి లాజిక్ తార్కికవాదం నుంచి, తార్కికవాదం వీళ్ళిద్దరు తార్కికవాదం దాని మీద ప్రిన్సిపల్ మేధామెటిక్ అనే గ్రంథాన్ని రాశారు. హెన్రీ పాయింకర్, ఏఎన్ వైట్ హెడ్లు, సారీ బెర్నార్డ్ రసెల్, ఏఎన్ వైట్ హెడ్లు. బెర్నార్డ్ రస్సెల్, ఏఎన్ వైట్ హెడ్లు, ప్రిన్సిపియా మేధామెటికా.
నెక్స్ట్ బిట్ మనకి తార్కికవాదం వివరించబడిన గ్రంథం ఏ గ్రంథంలో మనకి తార్కికవాదం అనేది వివరించబడింది? ప్రిన్సిపయా మేధామాటికా అనే గ్రంథంలో రస్సెల్ అండ్ వైట్ హెడ్ వాళ్ళిద్దరూ ఈ గ్రంథాన్ని రాశారనమాట. ప్రిన్సిపియా మేధామాటికా అనే గ్రంథంలో తార్కికవాదం గురించి రాశారు. నెక్స్ట్ బిట్ మనకి గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వం అని వివరించే వాదం. గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వం అని వివరించే వాదం. ఏ వాదంలో గణితం అనేది సాంస్కృతిక ఏకత్వం అని చెప్పారు? హేతువాదమా, సాంప్రదాయకవాదమా, సహజ జ్ఞానవాదమా, తార్కికవాదమా? దీంట్లో మనకి మూడు వాదాలు: తార్కికవాదం, సహజ జ్ఞానవాదం, సాంప్రదాయకవాదం. సహజ జ్ఞానవాదాన్నే అంతర్బుద్ధివాదం అని కూడా అంటారు. సో ఈ మూడు ఇంపార్టెంట్: తార్కికవాదం, సాంప్రదాయకవాదం, సహజ జ్ఞానవాదం. ఇక్కడ బిట్టే గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వం అని తెలిపిన వాదం ఏదంటే సహజ జ్ఞానవాదం. సహజ జ్ఞానవాదంలో గణితం అనేది ఒక సాంస్కృతిక ఏకత్వాన్ని వివరించారనమాట. నెక్స్ట్ బిట్ మనకి గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అది తన విశ్వాన్ని తానే నిర్మించుకుంటుంది అని తెలియజేసే వాదం. గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అది తన విశ్వాన్ని అంటే ప్రపంచాన్ని, తన ప్రపంచాన్ని తానే నిర్మించుకుంటుంది అని. గణితం అనేది ఒక నిర్మాణాత్మక ప్రక్రియ, అది తన విశ్వాన్ని, విశ్వాన్ని అంటే ప్రపంచాన్ని, తన ప్రపంచాన్ని తానే నిర్మించుకుంటుంది అని తెలియజేసే వాదం సహజ జ్ఞానవాదం. సహజ జ్ఞానవాదమే తన ప్రపంచాన్ని తానే నిర్మించుకుంటుందని తెలియజేసింది అనమాట. నెక్స్ట్ బిట్, సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన వారు. సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన వారు లియోపార్డ్ క్రోనేకర్, హెన్రీ పాయింకేర్లు. లియోపార్డ్ క్రోనేకర్, హెన్రీ పాయింకేర్. ఈ సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేసిన వారు ఎవరంటే Leopold Kronecker and Henri Poincare. వీరిద్దరూ ఈ సహజ జ్ఞానవాదాన్ని ప్రచారం చేశారు. నెక్స్ట్ బిట్, గ్రండ్ల గోనేడర్ మేధామేటికా అనే గ్రంథంలో ప్రవేశపెట్టిన వాదం. గ్రండ్ల గోనేడర్ మేధామేటికా, ఇందాక ఒకటి వచ్చింది ప్రిన్సిపియా మేధామేటికా, ప్రిన్సిపియా మేధామేటికా. ఇప్పుడు చూడండి, గ్రండ్ల గోనేడర్ మేధామేటికా అనే గ్రంథంలో ప్రవేశపెట్టిన వాదం. ఏ వాదాన్ని ప్రవేశపెట్టారు? సహజ జ్ఞానవాదమా, తార్కికవాదమా, హేతువాదమా, సంప్రదాయకవాదమా? ఏ వాదాన్ని ప్రవేశపెట్టారు అంటే సంప్రదాయకవాదం. సంప్రదాయక వాదం. గ్రంథ గోనేడర్ మేధామేటికా అనే గ్రంథంలో సాంప్రదాయక వాదాన్ని, దాని గురించి, సాంప్రదాయక వాదాన్ని గురించి ఆ గ్రంథంలో రాశారనమాట. నెక్స్ట్ బిట్, సంఖ్యావాదంలోని నిలకడగల స్వీకృతాల రూపకల్పలన్నిటిలోనూ నిర్ధారించలేని ప్రతిపాదనలు ఉన్నాయి అని అభిప్రాయపడిన వారు ఎవరు అని అడిగారు. సంఖ్యావాదంలోని నిలకడగల స్వీకృతాల రూపకల్పలన్నిటిలోనూ నిర్ధారించలేని ప్రతిపాదనలు ఉన్నాయి అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే కట్ గోడెల్. కట్ గోడెల్ అనే సైంటిస్టు చెప్పారనమాట. ఈ నిర్వచనం ఇచ్చారు మనకి. నెక్స్ట్ బిట్, గణితాన్ని దాని చరిత్ర నుండి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపడదు అని నేను దృఢంగా చెప్పగలను అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే డబ్ల్యూ గ్లైషర్. డబ్ల్యూ గ్లైషర్ అనే శాస్త్రవేత్త దీని గురించి చెప్పారు. గణితాన్ని దాని చరిత్ర నుండి విడగొట్టే ఏ ప్రయత్నం వల్లనైనా గణితం నష్టపోయినంతగా ఏ శాస్త్రం ఇటువంటి ప్రయత్నాల వల్ల నష్టపడదు అని చెప్పింది డబ్ల్యూ గ్లైషర్. నెక్స్ట్ బిట్, గణిత చరిత్ర అధ్యయనం వలన కలిగే ప్రయోజనం. గణిత చరిత్ర అధ్యయనం వలన కలిగే ప్రయోజనం ఏంటని అడిగారు. అనేక ప్రత్యామ్నాయ పద్ధతులను తెలుసుకునే వీలు కలుగుతుంది. ఏ ఏ అంశాల నుండి ఏ గణిత శాఖ ఎలా ప్రారంభమై అభివృద్ధి చెందిందో తెలుస్తుంది. వివిధ గణిత అంశాలను అవి కనిపెట్టిన క్రమంలోనే బోధించవలసిన అవసరాన్ని గుర్తింపచేస్తుంది అన్నారు. వీటిలో కలిగే ప్రయోజనం ఏంటి అంటే మొత్తం ఏబిసి మూడు కూడా అనేక ప్రత్యామ్నాయ పద్ధతులను తెలుసుకునే వీలు కలుగుతుంది. గణితం అనేది మనకి అనేక పద్ధతులు ఉన్నాయి గణితం చేయడానికి. అలాగే ఏ ఏ అంశాల నుండి ఏ గణిత శాఖ ఎలా ప్రారంభమై అభివృద్ధి చెందుతుందో తెలుస్తుంది. అలాగే వివిధ గణిత అంశాలను అవి కనిపెట్టిన క్రమంలోనే బోధించవలసిన అవసరాన్ని కూడా గుర్తింపజేస్తుంది అన్నమాట. కాబట్టి దీని ఆన్సర్ ఏబిసి.
నెక్స్ట్ బిట్టు, గణితాన్ని ఆలోచనలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలని అభిప్రాయపడిన వారు. గణితాన్ని ఆలోచనలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలి అని అభిప్రాయపడిన వారు ఎవరు అంటే లైబ్నిజ్. లైబ్నిజ్ అనే శాస్త్రవేత్త గణితాన్ని ఆలోచనలో సమస్యల చరిత్రగా ప్రదర్శించాలని అభిప్రాయపడ్డారనమాట. నెక్స్ట్, మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త ఎవరు? గణిత శాస్త్రవేత్త, మన గణిత శాస్త్రవేత్త మొట్టమొదటి అని అడిగారు. సో మొట్టమొదటి గణిత శాస్త్రవేత్త ఎవరు అంటే హైపాటియా. మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్త హైపాటియా అన్నమాట.